వర్షం కురుస్తుంది. ఆకాశం మేఘాలతో కమ్ముకుని చల్లని గాలులు ముఖాన్ని తాకుతున్నాయి. రైలు కిటికీలో నుంచి చినుకులు లోపలికి చిమ్ముతుండగా చరణ్ కిటికీ మూయబోతూ ఆగిపోయాడు. అతని చూపు ఒక అమ్మాయిపై పడింది. ఆమె చిరిగిన దుస్తులతో చేతితో ఒక చిన్న మూటలో రైలు కంపార్ట్మెంట్లో ఒక మూలన ఒంటరిగా కూర్చొని ఉంది. ఆమె ముఖంలో దిగులు, కళ్ళలో తడి కనిపించాయి. ఆ కళ్ళు అవి సముద్రంలో లోతైనవి, అందంగా మిరుమిట్లు గొలిపేలా ఉన్నాయి. చరణ్ ఆమెను చూస్తూ అలా ఉండిపోయాడు. అతని హృదయం ఏదో తెలియని ఆకర్షణతో కొట్టుకుంటుంది. ఈ అమ్మాయి ఎవరు, ఎందుకు ఇంత బాధలో ఉంది అని మనసులో అనుకున్నాడు. అతని ఆలోచనలు రైల్వే స్టేషన్ అనౌన్స్మెంట్ భంగం చేసింది. ప్రయాణికుల దృష్టిగా రైలు 5 నిమిషాల్లో బయలుదేరుతుంది. చరణ్ సీట్లో కూర్చుని ఆమెను చూస్తున్నాడు. ఆమె ముఖంలోని బాధ అతన్ని కదిలించింది. ఆమె కళ్ళలోని ఆకర్షణ అతన్ని ఆమె వైపు లాగుతోంది. అంతలో రైలు కదలడం మొదలైంది. ఆ అమ్మాయి హఠాత్తుగా లేచి దయచేసి రైలు ఆపండి అని అరుస్తూ తలుపు వైపు పరిగెత్తింది. చరణ్ ఆశ్చర్యంతో లేచి తలుపు దగ్గరికి వెళ్ళి ఆమె చేయి పట్టుకుని రైలులోకి లాగాడు. ఆమె ఊపిరి ఆడక గుండె వేగంగా కొట్టుకుంటుంది. చరణ్ ఆమెను సీట్పై కూర్చోబెట్టి, మీరు బాగానే ఉన్నారా, ఇంత ప్రమాదకరంగా ఎందుకు పరిగెత్తారు అని ఆత్రంగా అడిగాడు. ఆమె మాత్రం మౌనంగా బాధగా అతని వైపు చూసింది. ఆ క్షణంలో ఆమె కళ్ళలోని లోతు చరణ్ మరింత ఆకర్షించింది. సరే, ఏమనుకోకండి, మీ పేరు చెప్పండి అన్నాడు చరణ్. తన స్వరంలో ఆప్యాయతను నింపుకుంటూ. ఆమె ఏమీ మాట్లాడలేదు, కానీ ఆమె చూపులో ఏదో తెలియని భావం ఉంది. చరణ్ ఆమె పక్కనే కూర్చుని, మీరు ఒంటరిగా ఉన్నట్లున్నారు, నేను మీతో మాట్లాడచ్చా అన్నాడు. ఆమె స్పందించలేదు, కానీ ఆమె కళ్ళు అతన్ని విడిచిపెట్టి చూడలేదు. రైలు ప్రయాణం కొనసాగుతుంది. ఒక స్టేషన్లో రైలు ఆగింది. చరణ్ ఆకలితో ఉన్నాడు. ఆమె వైపు చూస్తూ, మీకేమైనా తీసుకొస్తాను, ఇదే ఆఖరి స్టేషన్, ఇక రైలు ఆగదు అన్నాడు. ఆమె మాత్రం మౌనంగానే ఉంది. చరణ్ బయటకు వెళ్ళి ఇద్దరికి ఆహారం తెచ్చాడు. ఆమె ముందు ఒక ప్లేట్ ఉంచి, దయచేసి తినండి, ఇది ఇలా బాధపడితే ఎలా అన్నాడు. అతని స్వరంలో ప్రేమ కనిపించింది. ఆమె సంకోచంగా ఆహారం తీసుకుని తినడం మొదలుపెట్టగానే ఆమె ముఖంలో చిన్న చిరునవ్వు కనిపించింది. చరణ్ ఆ నవ్వు చూసి సంతోషపడ్డాడు. మీ నవ్వు చాలా అందంగా ఉంది, ఇలాగే నవ్వుతూ ఉండండి అన్నాడు. తన కళ్ళలో ఆకర్షణ దాచలేక ఆమె సిగ్గుతో తలదించుకుంది. కొన్ని క్షణాల తర్వాత నా పేరు వైశాలి అంది మెల్లగా. చరణ్ ఆమె స్వరంలోని సున్నితత్వానికి మునిగిపోయాడు. వైశాలి చాలా అందమైన పేరు, మీలాగే అన్నాడు. అతని మాటల్లో మీ ప్రేమను నింపుకుంటూ వైశాలి కళ్ళలో కొంచెం ధైర్యం కనిపించింది. మీరు నన్ను ఎందుకు ఇంతలా చూసుకుంటున్నారు అని అడిగింది సిగ్గుతో తడబడుతూ. చరణ్ నవ్వి, మీ కళ్ళలో ఏదో మాయ ఉంది, నీవు బాధలో ఉన్నా నీ అందం దాచలేకపోతుంది అన్నాడు. వైశాలి ముఖం సిగ్గుతో ఎరుపెక్కింది. వారి మధ్య మాటలు కొనసాగాయి. వైశాలి తన గతాన్ని చెప్పి, నేను బాగా చదువుకున్నాను, మంచి ఉద్యోగం చేసేదాన్ని, కానీ నన్ను నమ్మిన వాళ్ళు మోసం చేశారు, నా జీవితం శూన్యమైపోయింది అంది. కళ్ళలో నీళ్లు తిరుగుతూ చరణ్ ఆమె చేతిని సున్నితంగా పట్టుకుని, ఇప్పుడు నీవు ఒంటరి కాదు వైశాలి, నేనున్నాను అన్నాడు. అతని స్పర్శలు ఉన్న ఆప్యాయత ఆమె హృదయాన్ని కరిగించింది. రైలు ప్రయాణం కొనసాగుతుంది. రాత్రి అయింది. వర్షం కురుస్తూనే ఉంది. కిటికీలోంచి చల్లని గాలి లోపలికి వస్తుంది. చరణ్ తన జాకెట్ తీసి వైశాలి భుజాలపై వేశాడు. చల్లగా ఉంది, జాగ్రత్త అన్నాడు. ఆమె కళ్ళలోకి చూస్తూ వైశాలి అతని దగ్గరగా జరిగి, మీరు ఇలా చూసుకోవడం నాకు కొత్తగా ఉంది అంది. ఆమె స్వరంలో ప్రేమ కనిపించింది. ఆ క్షణంలో వారి మధ్య నిశ్శబ్దం నెలకొంది. కానీ వారి కళ్ళలో ఒకరినొకరు విడిచి చూడలేదు. చరణ్ మెల్లగా ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని, వైశాలి, నీ బాధలు నువ్వు మర్చిపో. జీవితంలో కొత్త ప్రయాణం కోసం నేను నీతో ఉంటాను అన్నాడు. ఆమె కళ్ళలో కన్నీళ్లు మెరిశాయి. కానీ అవి బాధవి కాదు, సంతోషం. సంతోషించి, చరణ్, నీవు నా జీవితంలో దేవుళ్ళ వచ్చావు అంది వైశాలి. అతని చేతిని పట్టుకుని గట్టిగా పట్టుకుంటూ చరణ్ నవ్వి, దేవుడు కాదు కానీ నీతో ఎప్పుడు ఉండే ఒక మనిషిని అన్నాడు. ఆ క్షణంలో వాళ్ళ హృదయాలు ఒకటయ్యాయి. రైలు గమ్యం చేరుకుంది. కానీ వారి ప్రేమ ఇప్పుడే మొదలైంది. చరణ్ వైశాలికి కొత్త జీవితాన్ని ఇచ్చాడు. వారి ప్రేమ వర్షంలో చిగురించిన పుష్పంలా ఎప్పటికీ వాడిపోకుండా మిగిలిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.